Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
నిన్నటి అధ్యాయంలోని సగం కథ ఆపేశాం కదా. సో 9వ అధ్యాయంలో మిగతా కథ పూర్తవుతుందన్నమాట. శ్రీహరినామ స్మరణ ధన్యోపాయము అజామిలుని కథ ఉంది కదా, అందులో నెక్స్ట్ పార్ట్.
విష్ణు పార్షద యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపేనని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యములను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తునితో చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారును, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టిన హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం, చోరత్వం భ్రష్టులగువారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను, పెండ్లిండ్లు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలే వారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడదోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావివరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు లెట్టివో చెప్పెదను వినమని చెప్పెను. సజ్జనులతో సహవాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసి వనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణుని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారును, తెలిసిన గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవిన పడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ నారాయణ అని పలికెను. అజామిళుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యమొందెను.
ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుంచి నేటి వరకు శ్రీమన్నారాయణుని పూజ గాని, వ్రతములు గాని, ధర్మములు గాని చేసి ఎరుగను.
నవమాసములు మోసి కని పెంచిన తల్లిదండ్రులకు సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందున్న ప్రేమతో నారాయణ నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించునది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేగెను. కావున ఓ జనక మహారాజా, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎడల ఎలా బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరినామస్మరణం కూడా సకల పాపములు పోగొట్టి మోక్షము నొందేదానికి ఎంతో చక్కనైన దారి అని ముమ్మాటికి నిజం అని పలికెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి నవమోధ్యాయము 9వ రోజు పారాయణము సమాప్తము.
ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, ఓం నమ శివాయ అని. ఈ వీడియో యాక్చువల్గా ఎక్కడిది అంటే మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం వీడియో అండి. ఆ గృహప్రవేశ కార్యక్రమంలో జరిగిన శాంతి హోమంలో జరిగిన ఈశ్వరుడి గంగాభిషేకం అనమాట. సో మీరు కూడా చూస్తారు కదా అని ఇక్కడ మనము కార్తీక పురాణం చెప్పేటప్పుడు ఈ వీడియోని యాడ్ చేశాను నేను. సో మీరు కూడా విష్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, రేపటి రోజున చాలా ముఖ్యమైన రోజు అనమాట. కార్తీక మాసంలోని ముఖ్యమైన రోజుల్లో రేపటి కూడా ఒక ముఖ్యమైన రోజు ఏంటి అంటే భీష్మ ఏకాదశి. మనకందరికీ తెలుసు కదా పురాణాల్లో భీష్ముడికి ఎంత ప్రాశస్త్యం ఉందో. ఆయన ఏకాదశి కోసం వెయిట్ చేసి ఆ రోజే పరమపదించారు, తన తనువు చాలించారని మనందరికీ తెలుసు కదా. సో వీలైనంత వరకు అందరూ విష్ణాలయాన్ని కానీ శివాలయాన్ని కానీ సందర్శించి ఆ దేవుని కృపకు పాత్రలు కాగలమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈ రోజు video. Thank you for watching.